చైల్డ్ పోర్నోగ్రఫీ చూస్తే జైలుకే, ఫోక్సో IT act కింద శిక్షార్హులు. వీడియోలతో వ్యాపారం చేస్తే ఏడేళ్లు జైలు, జరినామా జరిమానా. కోర్టుల్లో చైల్డ్ పోర్నోగ్రఫీ అనే పదం వాడొద్దు. ఫోక్సో చట్టంలో సవరణలు చేయాలి. అమల్లోకి వచ్చేదాకా ఆర్డినెన్స్ జారీ చేసుకోవచ్చు. పార్లమెంటుకు సుప్రీంకోర్టు సూచన. చైల్డ్ పోర్నోగ్రఫీ నేరం కాదన్న మద్రాస్ హైకోర్టు తీర్పు కొట్టివేత. ఇదేం కథ? వీడియోలు డౌన్లోడ్ చేసిన నేరమే సుప్రీంకోర్టు. ఒక కోర్టు ఏమో తప్పు లేదంటుంది, ఒక కోర్టు ఏమో తప్పే అంటాంది. చైల్డ్ పో మరి ఇప్పుడు మనుషులలో ఏజ్ పెరిగే కొద్దీ రకరకాల రసాయనాలు ఉత్పత్తి అవుతా ఉంటాయి. మన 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 బాడీలో కొన్ని రకాలైన కొన్ని రకాలైన భావోద్వేగాలకు మన వయసు పెరిగే కొద్దీ కొన్ని కొన్ని ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. అవి అదుపులో పెట్టుకోవాలి. అవి అదుపులో లేకుండా చేసేటి ఏంటి? గివ్వే పోర్న్ వీడియోలే. చిన్న వయసులో పద్నాలుగు పదమూడు సంవత్సరాల వయసులో వాడు చూడవలసిన అశ్లీలత అంతా చూస్తే వాని మైండ్ మైండ్ లాగా ఉంటుందా? ఆగమవుతుంది. దాన్ని అలాంటివి చూస్తే జైలుకే అని సుప్రీంకోర్టు అంటాను. ఈ మద్రాసు వాళ్ళు చూడు ఎంత మంచి ముచ్చట చెప్పిందో, చైల్డ్ పోర్నోగ్రఫీ నేరం కాదన్న మద్రాస్ హైకోర్టు తీర్పు కొట్టివేత. ఒక్కలకు ఒక్కలకు మైండ్ లేకుంటే ఒకళ్ళు ఒకలిస్తారు, ఒకళ్ళు ఒకలిస్తారు. ఇక ముఖ్యంగా వీ దొంగలను నమ్ముకోవద్దు మనము. వీళ్ళని దొమ్ము వీళ్ళని నమ్ముకుంటే ఆగమే. కానీ జర తల్లిదండ్రులే ఆడు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు పైబడేదాకా కొంచెం వాడిని గమనించుర్రి. వాడు ఏ వీడియోలు చూస్తాడు, వాడు ఏం చూస్తాడు. ఇప్పుడు అంతా స్మార్ట్ ఫోన్, చదువు కూడా స్మార్ట్ ఫోన్లలోనే చెప్తాను. ఆ పెద్ద సెల్ ఇస్తారు, కథం పోయి వీళ్ళు ఎక్కడో కూర్చుంటారు తల్లిదండ్రులు, వాడు ఎక్కడో కూర్చుంటాడు. కాబట్టి తల్లిదండ్రులే గమనించాలి దయచేసి. ఇది ఇది ఐదో తరగతి నుండి జర్ర వాళ్ళని గమనించుకుంటా ఇరవై సంవత్సరాలు పడేదాకా వాళ్ళని అదుపులో పెడితే కానీ వాళ్ళు ఈ దేశానికో ఈ రాష్ట్రానికో అక్కడికి వస్తారు. ఇక ఈ కోర్టులు వాళ్ళకు అప్పుడప్పుడు మైండ్ పనిచేస్తుందో పనిచేయదో తెలియదు. ఈ మద్రాస్ హై హైకోర్టు ఎవరు ఇచ్చిందో మరి ఆయనకు మైండ్ పనిచేసిందో పని చేయాలో తెలియదు. పోర్నోగ్రఫీ చూసినా మంచిదే, చూసుకొని ఇర్రా అంటాను. ఏంటి అవి? ఏంటి అవి పద్యాలు? అవేమన్నా పద్యాలా? చూసుకొని ఇర్రు అంటాను. ఈ సుప్రీంకోర్టు ఏమో వాత పెట్టింది, కొట్టి పడేసింది. జర్ర తల్లిదండ్రులే మీ పిల్లల్ని కాపాడుకోవాలి. ఇదంతా హై టెక్నాలజీ యుగం ఇది. ఈ హై టెక్నాలజీ యుగం నుండి పిల్లల్ని కాపాడుకోవాల్సిందే.